ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి సంబంధించిన వ్యక్తులంతా కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆదాయం ఎనిమిదిగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉంది. అంటే ఆదాయం ఎనిమిది రూపాయలు వస్తే ఖర్చు పద్నాలుగు రూపాయలు అవుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అంటే మీకు అదనపు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఖర్చులు బాగా పెరిగిపోతాయి ఈ సంవత్సరం. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, ఆచితూచి ఖర్చు పెట్టాలి. ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మీరు డెఫిసిట్లో పడిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ సంవత్సరం రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉంటుంది. అంటే గౌరవ మర్యాదలు అన్నీ బాగా ఉంటాయి, అవమానాలు తక్కువ ఉన్నా కూడా గౌరవం, ఆఖరికి గౌరవం కీర్తి ప్రతిష్టలు అనేవి కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం బాగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుంచి పంచమ స్థానంలో తామ్రమూర్తిగా సామాన్యమైన ఫలితాలను ఇస్తాడు. అలాగే శని ద్వితీయ స్థానంలోకి ఎంటర్ అయ్యాడు, అంటే ద్వితీయ స్థానంలోకి సంజ వచ్చాడు. ఆయన ధనస్థానంలో సువర్ణమూర్తిగా సర్వ శుభకార్యాలని కలగజేస్తాడు కుంభరాశి వాళ్ళకి. సర్వ శుభాలను ఇస్తాడు కుంభరాశి వాళ్ళకి, అందులో ఎలాంటి సందేహం లేదు. కుంభరాశి వాళ్ళు ఎలాంటి భయ భయపడాల్సిన అవసరం లేదు. అలాగే రాహుకేతులు వరుసగా మే పద్దెనిమిది నుంచి సంవత్సరం అంతా జన్మస్థానాలందు జన్మ సప్తమ స్థానాలందు లోహమూర్తులుగా ఖచ్చితంగా కూడా సామాన్యమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు కూడా కలుగజేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి గత సంవత్సరాలతో పోల్చి, ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని అప్పుడే వ్యయ స్థానం అయిపోయింది, జన్మస్థానం అయిపోయింది, ఇప్పుడు ద్వితీయ స్థానంలోకి వచ్చాడు. ఈ రెండున్నర సంవత్సరాల కాలం ఉంటుంది ఇక ఏలినాటి శని కుంభరాశి వాళ్ళకి. అంటే ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని పూర్తి అయిపోయింది. ఈ ఏలినాటి శని పూర్తి అయిపోవటం వల్ల కుంభరాశి వాళ్ళు చాలా బాధలు పడ్డారు, చాలా కష్టాలను ఎదుర్కొన్నారు, చాలా వరకు అనేక రకాలుగా నానా రకాలుగా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు, అనేక సమస్యలను ఎదుర్కొన్నారు. అయితే ఇప్పుడు శని ద్వితీయ స్థానంలోకి ధనస్థానంలోకి వచ్చాడు కాబట్టి, అంటే లాస్ట్ ఫేజ్లోకి వచ్చేసాడు శని భగవానుడు. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో కనుక కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేస్తే ఇంకా ఏలినాటి శని పూర్తి అయిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ సంవత్సరం అంతా కూడా ఒక కొత్త నూతన వరడి వరవడిని మీరు సృష్టిస్తారు. అంటే మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక రకాలుగా మార్గాలను ఎంచుకుంటారు. అనేక మార్గాలను ఎంచుకుని ఆదాయ మార్గాలను మీరు పెంచుకునే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనిస్తారు. ఖచ్చితంగా కూడా మీ ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా మీరు అధిగమిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశించే వారు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగాలు ఆశించే వారికి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్తో, మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా మీ యొక్క సంబంధాలు అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం అనేది చాలా వరకు అద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ సృజనాత్మక రంగంలో అంటే క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధిస్తారు, మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ వస్త్రాలు కానీ, క్యాటరింగ్ కానీ, కాస్మెటిక్స్ కానీ, రవాణా రంగ వ్యాపారాలు కానీ వీళ్ళందరికీ కూడా చాలా వరకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి ద్వితీయ లాభాధిపతి లాభాధిపతి పంచమ స్థాన సంచారం వల్ల ఖచ్చితంగా ధన సంపాదనకి చాలా మంచి అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. మంచి అవకాశాలను ఇస్తుంది. ధనం సంపాదించడానికి కుంభ కుంభరాశి వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా పురోభివృద్ధి లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి ప్రణాళికలో కూడా ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న ప్రతి ప్రణీ ప్రయత్నం కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివిధ ఆదాయ మార్గాల ద్వారా కూడా డబ్బు విపరీతంగా వచ్చి పడుతుంది. ఆ వచ్చి పడటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా గత ఐదు ఐదు సంవత్సరాలతో పోలిస్తే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయపరంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఉద్యోగ విషయాలకు వస్తే కనుక మీకు మంచి హోదా గల ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఆ కమాండింగ్ ఉన్న ఉద్యోగం, మంచి పరువు ప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలు ఉన్న ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పంచమ స్థానంలో గురుడు భాగ్య, ధనస్సు మరియు జన్మరాక్షిని జన్మరాశిని వీక్షించడం వల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క ముఖ వర్చస్సు పెరుగుతుంది, మీ గ్లామర్ పెరుగుతుంది. ఒక సాధించాం, ఇందులో సత్ఫలితాలను పొందాం, ఇది సాధించాం అని ఒక రకమైన ఆత్మస్థైర్యం అనేది మీ ముఖంలో కనిపిస్తుంది. శరీర సౌష్ఠవం కూడా మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ సృజనాత్మకమైన రంగాల్లోని, అలాగే వాళ్ళు ఎంచుకున్న రంగాల్లో ఉన్నత విద్యల్లో బాగా రాణిస్తారు. దానివల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి ఉన్నత విద్యల్లో రాణించి సమాజానికి ఎంతగానో ప్రయోజనకరంగా మారతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అయితే ఒక విషయాన్ని గమనించాలి, అక్టోబర్ నెలాఖరికి మాత్రం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులు కూడా కొంచెం పెరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత డిసెంబర్ నెల నుంచి కొంచెం ఆర్థిక సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఈ రెండింటిలో కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాటి ఆ సమస్యలు బట్టి కొంచెం ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ శని కుంభరాశి వాళ్ళకి మాతృగృహ వాహన సౌఖ్య విషయాలను ప్రభావితం చేస్తాడు. చతుర్థ స్థానాన్ని, ఆయును ఆయును సూచించే అష్టమ స్థానాన్ని, లాభస్థానాన్ని వీక్షించడం వల్ల ఈ సంవత్సరంలో ధనం ఎలా సంపాదించాలి అనేది అనుభవపూర్వకంగా మీరు తెలుసుకుంటారు. కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం డబ్బు ఎలా సంపాదించాలి, డబ్బు సుమ అత్యంత సులువుగా ఎలా సంపాదించాలి, డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి అనేది ఈ సంవత్సరం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి తెలుస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంత ఉంటుంది. అందువల్ల చాలా కష్టపడి విశేష శ్రమ చేసి మీరు డబ్బులు సంపాదిస్తారు. డబ్బుల్ని మీరు ఫిక్స్డ్ అంటే డబ్బుని పొదుపు చేయటంలో, డబ్బుని మీరు ఫిక్స్డ్ డిపాజిట్స్ చేయటంలో, పెట్టుబడులు పెట్టడంలో చాలా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇతర దేశాల ద్వారా, అలాగే బహుళ జా బహుళ జాతి సంస్థల ద్వారా కూడా, విదేశీ వ్యాపారాల ద్వారా కూడా ఇబ్బడి ముబ్బడిగా మీకు ధనం కూడబెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తుల విషయంలో కూడా క్రయ విక్రయాల అవసరంలో, స్థిరాస్తి అమ్మటం కానీ లేకపోతే కొనడంలో కానీ వాటిలో కూడా మీరు మంచి లాభాలు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీ జీవిత భాగస్వామికి మాత్రం కొన్ని అనారోగ్య సమస్యలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే జూలై నవంబర్ మధ్యలో మాత్రం కుటుంబంలో కొంచెం సమతుల్యత లోపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే మీరు చాలా కష్టపడి చాలా విశేష శ్రమ చేసి ఖచ్చితంగా కుటుంబాన్ని ఒక రూట్లోకి, ఒక మార్గంలోకి, మంచి మార్గంలోకి మీరు తీసుకువెళ్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల వీరికి జన్మరాశిలో రాహు సంచారం, అంటే మే పద్దెనిమిది నుంచి రాహు జన్మరాశిలోకి వచ్చేస్తున్నాడు కుంభరాశి వాళ్ళకి. ఈ రాహు సంచారం వల్ల ఖచ్చితంగా కూడా మీ ఆలోచన విధానం మారుతుంది, మీ అవగాహన శక్తి మారుతుంది. ఆ అవగాహన శక్తిని, ఆలోచన విధానాన్ని కూడా ప్రభావితం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు సమయానికి ఈ రాహు ప్రభావం వల్ల సమయానికి సరైన సమయానికి సరైన నిర్ణయాలను మీరు తీసుకోలేరు. అనాలోచితంగా ఏ నిర్ణయమైనా తీసుకుంటే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది ప్రతి పనిలో కూడా తొందరపాటు తనాన్ని సూచిస్తుంది కాబట్టి ఆ సమయంలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా రాహు యొక్క అధిష్టాన దేవత దుర్గామాత ఉంది కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ఆ రాహుగ్రహ దోష నివారణకి ఎంతగానో ఉపకరిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశతి కానీ, దుర్గా ఆపదుద్ధార స్తోత్రం కానీ, అలాగే దుర్గా శతనామావళి కానీ, ఇలా ఏదైనా సరే అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల ఈ రాహు ఇచ్చే దుష్ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు ఖచ్చితంగా కూడా బయటపడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సప్తమ స్థానంలో కేతు సంచారం కూడా అంత తేలికగా తీసుకోవడానికి వీల్లేదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క ఈగోను వదిలిపెట్టాలి. ఖచ్చితంగా నేను భర్తని లేకపోతే నేను భార్యని అనే ఒక ఈగోని వదిలిపెట్టి మీరు సామరస్యంగా మీ కుటుంబ వ్యవహారాలు చూసుకుంటే ఏం పర్వాలేదు. అంతేకాదు నేనే ఈ ఈ కుటుంబాన్ని పోషిస్తున్నాను, నేనే ఈ కుటుంబానికి మొత్తం పనులన్నీ చేస్తున్నాను అనే ఒక రకమైన అహంకారంతో కనుక ఉంటే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు అలాంటి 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 ప్రవర్తనకు మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రతిరోజు కూడా దుర్గామాత ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే నిత్యము కూడా ప్రతి శనివారం కూడా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చాలా వరకు మేలే మేలైన ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రతి సోమవారం కూడా శివారాధన చేయటం వల్ల కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ప్రదోషకాలంలో మీకు వీలైతే ఉదయం, లేకపోతే సాయంకాలం ప్రదోషకాలంలో శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి, దీపారాధన చేయండి. అలాగే శివునికి అర్చనాలు అభిషేకాలు చేయండి. దుర్గామాత యొక్క ఆరాధన ప్రతిరోజు చేయండి. అలాగే హనుమాన్ చాలీసా మీకు వీలైతే ప్రతిరోజు పఠించండి, లేకపోతే ప్రతి శనివారం నాడు పఠించండి. దానివల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.